మిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు శ్రీకృష్ణ కర్ణామృతం ముప్పయో శ్లోకాన్ని పరిశీలిద్దాం. లీలాశుకుని యొక్క అభ్యర్థన ఈ శ్లోకంలో కనిపిస్తుంది. నిబద్ధ ముగ్ధాంజలిరేషయాచే నీరంధ్రదైన్యోన్నతముక్తకంఠం దయాంబుధే దేవ భవత్కటాక్ష దాక్షిణ్యలేసేన సకృన్నిషించ. హే దయాంబుధే, ఓ దయా సముద్రుడా, హే దేవా, సృష్టి స్థితి లయకారకుడవైనటువంటి నవో నల్లనివాడా, ఏషః ఈ నేను లీలాశుకుడనే నేను, నిబద్ధ జోడించబడిన, ముగ్ధ బేలతనము కలిగినటువంటి, అంజలిసన్ కైమోట్పులు కలిగిన వాడినై, జ్యోతలు పట్టి అంటే చేతులు జోడించి, నీరంధ్ర దట్టమైన, దైన్య దీనధ్వని చేత ముక్త విడువబడిన బిగ్గర అయినటువంటి కంఠం యథా తథా గొంతు బిగ్ బిగ్గరగా ఉన్నట్టుగా అరుస్తూ యాచే యాచించుతున్నాను. నీరంధ్ర దైన్య ముక్త కంఠం దట్టమైనటువంటి దీనత్వము చేత వడి విడిచిపెట్టబడినటువంటి బిగ్గర అయినటువంటి గొంతుకతో యాచే యాచించుతున్నాను, అర్థిస్తున్నాను నిన్ను. ఏమని? భవత్ నీ యొక్క కటాక్ష కడగన్నుల యొక్క చూపుల యొక్క దాక్షిణ్య దానము యొక్క లేసేనా కొంచెము చేత నీ కడగంటి చూపులను నా వైపున ప్రవహింపచేయటం మూలంగా, నీ కడగంటి చూపులని నా మీద నిగర్చటం మూలంగా, దాక్షిణ్య మోమాటము యొక్క లేసేన కొంచెము చేత నీ కడగంటి చూపుల యొక్క స్వల్ప దాక్షిణ్య గుణము చేత సకృత్ కొంచెముగా ఒక్కమారు నిషించ తడుపుము. నీవు ఇంచుక మోమాటముంచి నీ యొక్క క్రీగంటి చూపుతోటి నన్ను చూడబయ్యా, అదే నాకు కనకాభిషేకమవుతోంది అంటున్నాడు లీలాశుకుడు. దీనికి వేంగనామార్చుని యొక్క తెలుగు చేత ఇలా ఉంది. వేమరు కేలు మొచ్చి నిన్ను వేడెదనే నిలుగెత్తి ఇత్తరిన్ నా మొరయాలకింపు కరుణానిధి దీన శరణ్య సంతతోద్దామ భవత్కృపారస సుధామధురాబ్ది తరంగపాళిలో ఏమి కొరంత నాపై నొకించుక నించిన నందనందనా.
ఓ దయానిధి కృష్ణ, నేను నేర్చి నేరని ఈ బేల అంజలిని గూర్చి పేర్చినటువంటి దీనత్వం గొంతు బిగ్గరగా ఎత్తి ఆచిస్తున్నాను. అది మరేమీ నీకు కష్టం కాదు. ఒక్కింత కృపారసంతో నీవు నన్ను ఒక్కసారి కడగంటితో చూడవయ్యా. ఈ అల్పమే నాకు చాలు, నేను చరితార్థుడినైపోతాను అని ప్రార్థిస్తున్నాడు లీలాశుకుడు. స్వస్తి.